ఓం శాంతి. ఒకసారి మధుబన్లో కొన్ని సేవా కేంద్రాల నుండి వచ్చిన ప్రముఖ అక్కయ్యలైన మేము ఒకే చోట కూర్చున్నాం. ఈ విషయం గురించి మా మధ్యలో చర్చ జరుగుతుంది. బాబా పిల్లలతో అంటారు, పిల్లలు, ఒక సమయం ఎలాంటిది వస్తుంది అని అంటే 5 తత్వాలు ఒకేసారి కలిసి విజృంభిస్తాయి. కొన్ని చోట్ల నిప్పంటుకుంటుంది, కొన్ని చోట్ల ఉప్పొంగుతుంది, కరువులు వస్తాయి, కొన్ని చోట్ల తుఫాన్ వస్తుంది. మీరు ఆలోచించండి, అలాంటి సమయంలో మనల్ని మనం రక్షించుకునేందుకు ఏం చేయాలి? అందులో ఒక అక్కయ్య అన్నారు, రక్షించుకునే విషయం పక్కన పెట్టేయండి, ఒకవేళ కుండపోత వర్షం వచ్చినట్లయితే వాతావరణంలో కాలుష్యం చాలా వ్యాపిస్తే, మన యొక్క ధాన్యం కాలుష్యం అయితే మనమైతే మనల్ని రక్షించుకుంటాం సరే, కానీ ఏం తినలేము, తాగలేము. అప్పుడు జీవితాన్ని ఎలా గడుపుతాము? అందులో ఇంకో అక్కయ్య అన్నారు, ఈ విషయం గురించి నేను అభ్యాసం మొదలుపెట్టాను. అదేంటి అని అందరూ చాలా ఆతృతతో వినడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఏ అభ్యాసం చేస్తారని అడిగాం. సమయంలో ఆహారం పదార్థాలు అన్నీ కలుషితమయ్యి పోయినప్పుడు ఆ సమయంలో మీకు తినడానికి ఏమైనా లభిస్తుందా? మీరు ఏ అభ్యాసంలు చేయడం మొదలుపెట్టారు? దానిని మేము కూడా చేస్తామని అడిగాం. ఆ అక్కయ్య తన అనుభవాన్ని వినిపించారు. నేను ఎలా ఆలోచించాను అనంటే, తినడానికి కొన్ని రోజులు దొరకకపోతే కలుషితమైన వాతావరణం కారణంగా ధాన్యం విషంగా మారితే దానికంటే ముందే మనము కొన్ని ఏర్పాటు చేసుకోవాలి. నేను అప్పుడప్పుడు ఒక పూటనే భోజనం చేస్తాను, ఒక్కొక్కసారి అయితే భోజనము చేయను, ఒక్కొక్క రోజు రోజంతా నీళ్లు కూడా తాగను, అప్పుడప్పుడు రోజంతా ఏమీ తినను. అప్పుడే అలాంటి సమయం కోసం మనము ఏర్పాటు చేసుకోవచ్చు అని చెప్పారు. అంతిమంలో వెళ్ళడానికి తినడం తాగడం అనేది దొరకనప్పుడు మనము ఆ చింతనలో శరీరం వదిలేస్తాము. కాబట్టి నేను ఈ రకంగా అభ్యాసం చేయడం మొదలుపెట్టాను. ఇప్పుడు అది దాది మీటింగ్ హాల్ ఉంది. నేను అనుకుంటున్నాను, ఇక్కడ పాండవభవనంలో ఏ స్థానంలో అయితే కూర్చున్నామో అది గుర్తుకు రావడం లేదు, పరస్పరంలో చర్చించుకుంటున్నాం అప్పుడు. ఇంతలో దాది గుల్జార్జీ గారు అక్కడి నుండి వెళ్తున్నారు. నేను అన్నాను, ఒకవేళ దాది మీ దగ్గర సమయం ఉంటే మీరు ఇక్కడ కూర్చోండి. దాది అడిగారు, ఏం చర్చ నడుస్తుంది అని. నేను దాదీతో అన్నాను, మీరు మా యొక్క చర్చను వినండి. నేను మళ్ళీ అన్నాను, మీరు మా యొక్క చర్చను వినండి, ఏం చర్చ జరుగుతుంది?
దాదీజీ చైర్లో కూర్చున్నారు. మేము దాదీకి వినిపించాము. ఈ అక్కయ్య తను చేస్తున్న పురుషార్థం గురించి ఇలా ఇలా మేము చెప్పాం షార్ట్లో. ఒకవేళ నీళ్లు కలుషితమైతే, భోజనంలో విషం కలిస్తే, తినడానికి కొన్ని రోజులు దొరకకపోతే, దీనికంటే ముందు మనము అప్పుడప్పుడు వ్రతం పెట్టుకోవాలి, అప్పుడప్పుడు నీళ్ళని తాగకుండా ఉండే అలవాటు చేసుకున్నాము అని చెప్పాము. దాదీజీ మొత్తం విన్నారు. మేము డీటెయిల్గా అన్ని విషయాలు వినిపించాము. ఇప్పుడు నేను వినిపించడం లేదు మళ్ళీ. దాది వెంటనే చాలా మధురమైన మాటల్లో చెప్పారు, నేను అయితే అలా అనుకోవడం లేదు. మేము వెంటనే మళ్ళీ దాదీతో అన్నాం, మీరు ఏదైతే అనుకుంటున్నారో దానిని వినిపించండి. దాది ఆ సమయంలో అన్నారు, బాబా యజ్ఞంలో అలాంటి సమయం కూడా వచ్చింది. ఉదయం టిఫిన్ సమయంలో ఏమీ తినడానికి లేదు. అలాంటి బెగ్గరి జీవితం ఉన్నప్పటికీ బాబా ఎప్పుడూ కూడా పిల్లలకి అలాంటి రథాన్ని పెట్టించలేదు, ఎప్పుడూ పస్తునుంచలేదు. ఎలాంటి సమయం వచ్చింది అని అంటే ఉదయం అల్పాహారం తీసుకునేందుకు ఏమీ లేదు. అప్పుడు బాబా ఏం చేశారనంటే బెల్లంలో సోడా వేసి కొంచెం బెల్లాన్ని చాలా ఎక్కువగా చేశారు. దాన్ని బౌన్ మీఠా పేరు చెప్పి పిల్లలందరికీ తాగించారు. కానీ పిల్లల్ని ఆకలితో కడుపు మార్చలేదు. బాబా ఎప్పుడు కూడా రథాన్ని పెట్టించలేదు. మనం ఎలా రథాన్ని పెట్టుకుని మన కర్మేంద్రియాల్ని నియంత్రిస్తాము? దాదీని మళ్ళీ అడిగాము, మరి మేము ఏ అభ్యాసం చేయాలి? దాదీజీ గారు అన్నారు, అనుభవం ద్వారా బాబా, నా అనుభవం ద్వారా బాబాకు అనుకూలంగా ఈ విషయాన్ని వినిపించాను. అలాంటి భయంకరమైనటువంటి సమయం కంటే ముందే మనము మన యొక్క అనాసక్తి వృత్తిని నిర్మించుకోవాల్సి ఉంది. ఒకవేళ మన లోపల అనాసక్తి వృత్తి ఉన్నట్లయితే రుచిని ఆస్వాదిస్తూ రసానికి వశమైపోయి మనము ఏది కూడా స్వీకరించవద్దు. ఏదైతే శివబాబా యొక్క యజ్ఞం నుండి లభించిందో లేక బండారి నుండి ప్రాప్తించిందో అది శరీరానికి తగినది, అంత మాత్రమే శరీరానికి తినిపించండి. ఇలా అనుకోండి, ఈరోజు పూరి తయారైంది. రోజు పూరి వండరు కదా, 2 తినాల్సిన ప్లేస్లో 4 తిందాం అనుకోండి. రోజు తింటామా ఏంటి? ఈరోజు సమోసా తయారైంది, ప్రతి ఒక్కరికి ఒక్కొక్క సమోసా లభించింది. నేనెందుకు 2 సమోసాలు తినకూడదు, 2 గులాబ్ జాములు తినకూడదు, రేపు స్వీట్స్ ఎక్కువగా తినను, ఈ రోజు అయితే తయారైంది కదా. రుచికి ఇష్టపడి ఆసక్తికి వశమై ఒకవేళ మనము స్వీకరించినట్లయితే ఎలాంటి క్లిష్టమైన సమయం వస్తుంది అని అంటే, ఎవరిలోనైతే అనాసక్తి ఆత్మగా అవ్వని కారణంగా ఆసక్తి తనను ఆందోళనలోకి తీసుకుని వస్తుంది. అలాంటి ఆత్మకు విషపూరితమైన అన్నం ఉన్న వేళల్లో ఆకలితో స్మృతి లేకుండా ప్రాణాన్ని వదలాల్సి ఉంటుంది. అందుకని చాలా కాలం కంటే ముందే ఒకవేళ మీరు ఈ అభ్యాసం చెయ్యాలి.
తన అనాసక్తి వృత్తిని నిర్మాణించుకోవాలి. ఏం తిన్నా ఆసక్తి లేకుండా తినాలి. బాబా యజ్ఞవాసులకు యజ్ఞంలో ఈ రకమైన ట్రైనింగ్ ఇచ్చారు. ఎక్కువగా తినడానికి తాగడానికి లేనప్పుడు బాబా అప్పుడు కీరుతో పాటుగా అందరితో అన్నారు, పాలల్లో అన్నం వేస్తే కీర్ తయారవుతుంది, ఈరోజు పిల్లలందరికీ కూడా కీరుతో పాటు భోజనం చేస్తారు అని, ఇంకేది దొరకదు అని చెప్పారు. సాయంత్రం క్లాసు ఉండేది. అందులో బాబా పిల్లలతో కచేరీ చేస్తూ ఉండేది. అడిగేది, రోజు మొత్తంను మంచిగా గడిచిందా, ఎవరి ద్వారానైనా పొరపాటు జరిగిందా, లేక ఎవరైనా ఎవరిలోనైనా పొరపాటు చూసారా, దానిని వర్ణించండి. ఒక్కొక్కై చెయ్యి ఎత్తారు. బాబా, మీరు ఉదయం చెప్పారు కదా కీర్తో పాటు భోజనం తినాలి అని, నేను కీర్ తినలేదు, నేను అప్పడంతో రొట్టెని తిన్నాను. బాబా వెంటనే అన్నారు, బచ్చి నీకు అప్పడం అంటే ఇష్టమా, నీకు కీర్ ఇష్టం లేదా, అందుకని నువ్వు అప్పడంతో తిన్నావు. నీది ఇందులో ఎలాంటి త్యాగం లేదు. త్యాగం దేన్నంటారు అని అంటే ఆ వస్తువు నా దగ్గర ఉన్నా దాని మీద ఎలాంటి ఆసక్తి లేకపోవడం, అనాసక్తిగా ఉండడం. అప్పుడు దానిని మనము స్వీకరిస్తే కీర్ అనేది శరీరానికి నష్టం ఇవ్వదు. కీర్ వదిలేసి అప్పడంతో తిన్నావు, నీ యొక్క మహానతను చూపించాలని అనుకుంటున్నాను. అది మహానత కాదు. మహానత అనేది త్యాగంలో ఉంది, మహానత పదార్థాల్లో లేదు. బాబా పిల్లల్లో ఎలాంటి అనాసక్తి రూపం ఉండాలి అనేది నేర్పిస్తారు. ఈరోజు మిమ్మల్ని మీరు అడగండి, ఎప్పుడైతే టిఫిన్ తింటారో లేక భోజనం చేస్తారో ఆ సమయంలో మీకు అనాసక్తి వృత్తి, తన ఇంట్లో పరివారం పట్ల అనాసక్తి వృత్తి ఉందా? దేని మీదైనా ఆసక్తికి వశమయ్యి నాకు బాగా అనిపిస్తుంది, రుచికరంగా ఉంది అలా అనుకుని ఎప్పుడు దానిని స్వీకరించవద్దు. ఎలాంటి సమయం వస్తుంది అని అంటే తినడానికి కూడా ఏమీ దొరకదు. ఏ పిల్లల్లో అయితే అనాసక్తి భావన ఉంటుందో బాబా ఆ పిల్లలకు గ్యారంటీ ఇస్తారు, చివరి వరకు రోటీ పప్పు తప్పకుండా లభిస్తుంది, పప్పన్నం తప్పకుండా లభిస్తుంది. ఎప్పుడు ఇలా ఆలోచించకండి, ఆకలితో ఉండిపోవాల్సి వస్తుందేమో అని. బాబా వతనంలోకి పిలిచి నా పిల్లలకు కడుపు నింపుతారు, నేను ఎప్పుడు పిల్లల్ని పస్తునుంచను అని స్వయం భగవంతుడు చెప్పాడు. ఓం శాంతి.